ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతోంది. జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం ముందు కవిత బెయిల్ పిటిషన్లపై వాదనలు సాగుతున్నాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపిస్తూ ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ, సిబిఐ పెట్టిన కేసుల్లో బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు తిరస్కరించడంతో కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు కవిత. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతోంది. జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం ముందు కవిత బెయిల్ పిటిషన్లపై ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి ఒకవైపు వాదనలు వినిపిస్తున్నారు. అలాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ, సిబిఐ పెట్టినటువంటి కేసుల్లో బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు తిరస్కరించడంతో కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు కవిత. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు ఢిల్లీ నుంచి పూర్తి అప్డేట్. రాజు, ప్రస్తుతం అయితే విచారణ జరుగుతుంది. సో ఎలాంటి పరిణామాలు చూసే అవకాశం ఉంది? ఈ రోజు ఈ వాదనలు ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది?
ఎస్ నళిని, ఢిల్లీ హైకోర్టులో ఎమ్మెల్సీ కవిత వేసినటువంటి బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. ముఖ్యంగా ట్రయల్ కోర్టు ఇప్పటికే సిబిఐ, ఈడీ కేసుల్లో కవితకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. దాంతో కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ముఖ్యంగా కవిత ఒక మహిళగా కావచ్చు, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే తొలిసారిగా నమోదైందో ఆ రోజు కవిత పాత్ర లేదు. ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయ్యారో వాళ్ళు కవిత ప్రస్తావన తీసుకురావడం వల్లనే కవితను అరెస్ట్ చేశారు. సో కావాలనే కవితను ఇరికించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి పూర్తిగా కూడా అన్ని సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, కావాలనే కుట్ర పన్ని కవితను అరెస్ట్ చేశారనే విషయం పైన ముఖ్యంగా కవిత తరపున న్యాయవాది విక్రమ్ చౌదరి ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టులో వాదనలు వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని అంశాల మీద కూడా కోర్టు ముందు దృష్టికి తీసుకొస్తామని చెప్పి కవిత తరపున న్యాయవాది చెప్పారు. అదే సమయంలో ఏదైతే ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఈ తరపున ఉన్నటువంటి న్యాయవాదులు సైతం రెడీగా ఉన్నారు. కవిత ఇందులో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయలను ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేసినటువంటి అంశం ఉందో దాంట్లో కవిత కీలక పాత్ర పోషించారు. అంతేకాదు, ఢిల్లీలో ఉన్నటువంటి ఏదైతే నూతన మద్యం పాలసీ ఏర్పాటు చేసినటువంటి క్రమంలోనే, దాన్ని రూపొందించినటువంటి క్రమంలోనే కవిత ఎంటర్ అయ్యారు. కేజ్రీవాల్ తో పాటు మనీష్ సిసోడియా, అంతేకాదు ముఖ్యమైనటువంటి అనుచరులు ఎవరైతే కేజ్రీవాల్ కు అనుచరులుగా ఉన్నారో వాళ్ళతో కూడా కవిత ఎప్పటికప్పుడు కాంటాక్ట్ లో ఉన్నారు. అందుకోసమే ఈ లిక్కర్ పాలసీలో కవిత లబ్ధి పొందారనే విషయాన్ని ఈడీ, సిబిఐలు స్పష్టం చేశాయి. అంతేకాదు, ఈడీ ఇప్పటికే బెయిల్ విషయంలో కౌంటర్ కూడా దాఖలు చేసింది. సో దీనికి సంబంధించి మొత్తానికైతే ఇంకా ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతున్నాయి. ఇవాళ రేపు ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి. ఆ తర్వాత జడ్జి స్వర్ణకాంత శర్మ దీనికి సంబంధించినటువంటి అంశం పైన తుది నిర్ణయాన్ని రేపు ఆర్డర్ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Right Raju, thanks for the update.